తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త గురుస్వామి డాక్టర్ బ్రహ్మశ్రీ రాజన్ నంబూద్రి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఈ జూన్ నెలలో అసలు సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుందని, అలానే వీరికి సంబంధించిన పరిహారం కూడా మాకు తెలియచేయండి గురుగారు.
శ్రీ మహాగణపతి దేవతోభ్యో నమః. చూసే వీక్షకులందరికీ నమస్కారం. మనము చాలా అద్భుతమైనటువంటి కేరళ నాడీ శాస్త్ర ప్రకారమైనటువంటి సాంప్రదాయం నుండి పూజా విధానం కావచ్చు, విధానంలో కావచ్చు, శాస్త్రంలో కావచ్చు, ప్రతి మాసము వచ్చేవంటి రాశిలో వాళ్ళ జీవితాల్లో ఎటువంటి మార్పులు ఉండటం కోసం మనం మాట్లాడబోతున్నాం. కేరళ నాడీ శాస్త్రం ప్రకారంగా సింహరాశి వారికి ఏంటంటే ఒక రకమైనటువంటి వైబ్రేషన్స్. ఎందుకంటే ఇప్పుడు జూన్ నెలలో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఈ జూన్ నెలలో ఎలక్షన్స్ రాబోవటంలో చాలా శాతము కూడా వీళ్ళు సింహరాశి వాళ్ళు ఎక్కువ మటుకు పాలిటిక్స్లో ఉంటారు.
రిజల్ట్ అనేది
వాళ్ళకి రూలింగ్ చేయాలని చాలా అవకాశం ఉంటుంది. సో వాళ్ళకి ఏంటంటే టెన్షన్స్, ఎలా మేము పైకి వస్తాము, ఏం చేస్తాము, ఎలా చేస్తాము, మా మాకు సీట్స్ ఎలా వస్తాయి అని వాళ్ళకి రోజంతా కూడా టెన్షన్సే ఉంటాయి. అఫ్కోర్స్ మీరు చేసుకున్నటువంటి పుణ్య ఫలితాలు ఏమో ఏది ఉన్నా అది మీ ఫలితాన్ని, విజయాన్ని కల్పిస్తుంది. అది ఈశ్వరుని ఒక అనుగ్రహం వల్ల మీకు తప్పకుండా జరగబడుతుంది. ఇంకోటి ఏంటంటే సింహరాశి వాళ్ళు ఆదాయము తొమ్మిది, నష్టము పదకొండు ఇక్కడ కనపడుతుంది. కాబట్టి ఫైనాన్స్ పరంగా కొద్దిగా జాగ్రత్త వహించవలసి వస్తుంది. మరొక విషయం ఏంటంటే మీరు ఏదైనా ప్రాపర్టీ కొనాలనుకున్నా, ఏదైనా అమ్మాలనుకున్నా ఈ జూన్ నెలలో అమ్మవద్దు, చేయకూడదు చేయకూడదు జూన్ నెలలో అసలు చేయకండి.
చేయొద్దంటారంటే అలాంటి
ఏదైనా కొనాలన్నా కూడా ఏం కొనకండి, అది కాస్త వాయిదా వేసుకుంటే సరిపోతుంది. ఇంకోటి ఏంటంటే కోర్టు కేసులో ఉన్నటువంటి వాయిదాలు ఏదైతే ఉన్నాయో అది కాస్త ఇంకా వాయిదా పడడానికి అవకాశం ఉంటుంది. మీరు కాస్త ఉపశమనం జరగటం జరుగుతుంది. ఆరోగ్యపరంగా క్షీణించే దోషం అనేది మనకు కనపడుతుంది. దా క్షీణించే దోషం అంటే మంచం మీద పడిపోవటం. మంచం మీద పడిపోవటం అంటే మొత్తానికి మంచం మీద పడిపోరు, కాస్త ఆరోగ్య సమస్యలతో దమ్ము, దగ్గు, ఇది జ్వరాలు ఇవి రావటం, వామిటింగ్స్ రావటం, అనేక రకమైనటువంటి కొద్దిగా ఇబ్బంది కలిగేవంటి ఒక సూచన మనకి ఇక్కడ కనపడుతూ ఉంటుంది.
కొంచెం చిన్న ఆరోగ్య సమస్య. అంటే ఇప్పుడు ప్రైవేటు ఉద్యోగస్తులు కానీ గవర్నమెంట్ రంగానికి సంబంధించండి ఈ జూన్ నెలలో ఏ విధంగా ఉంటుంది?
వీళ్ళకి కూడా కొత్త కొత్త అవకాశాలు రావడం జరుగుతాయి. గవర్నమెంట్ ఉద్యోగులకు బదిలీ కావడం జరుగుతాయి. ఎందుకంటే రాజకీయం మారిన తర్వాత కొద్దిగా పోస్టింగ్స్ కూడా గెలవట మానడానికి అవకాశం ఉంటుంది.
మారుతాయి.
కాబట్టి అదంతా కూడా పరమశివుని యొక్క అనుగ్రహంతో జరుగుతూ ఉంటుంది. ఆ శివ ఒక ఆలోచన ఉండాలి. సింహరాశి వాళ్ళకి త్ర్యంబకేశ్వర స్వామి యొక్క దర్శనం చేసుకోవాలి,
అంటే ఆలయ దర్శనం చేసుకోవాలండి సింహరాశి వారు.
ఆలయ దర్శనాన్ని చేయాలి. ఈ త్ర్యంబకేశ్వరం ఎక్కడ ఉందంటే నాసిక్ త్ర్యంబకేశ్వరంలో మనకు కనపడుతూ ఉంటుంది.
అవును.
గోదావరి నది పుట్టిన వంటి పుణ్యభూమి, పుట్టినిల్లు ఆవిడ. గోదావరి నది పుణ్యభూమి, ఆవిడ పుట్టినిల్లు ఆ స్థలము. అక్కడ ఏంటంటే ఆశీష నక్షత్ర బలి పూజ, నక్షత్ర శాంతి పూజ, అనేక రకమైనటువంటి పరిహారాలు చేస్తూ ఉంటారు.
అక్కడే చేస్తారంట.
అక్కడ చేస్తారు. అక్కడ మీ రాశికి సంబంధించిన అంటే సింహరాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు ఏదైతే ఉన్నాయో ఆ రాశికి సంబంధించిన వాళ్ళంతా కూడా శాంతి చేసుకోండి. దానం కూడా అక్కడే నువ్వు ముప్పై మూడు ఐటమ్స్ దానం ఇస్తారు, అది కూడా దానం ఇవ్వండి. చాలా చక్కగా ఉంటుంది, చాలా బాగుంటుంది, ఏ ఇబ్బంది ఉండదు. అక్కడ గోదావరిలో స్నానం చేసిన తర్వాత అక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఒకటే పిండిలో ఉంటారు, ఒక పిండిలో ఉంటారు. అంటే ఇప్పుడు సాధారణంగా మనకి లింగాకారం అనేది పైభాగం ఉంటుంది కాబట్టి ఇక్కడ ఏంటంటే మనకి లోపల ఉంటుంది.
అవును.
అక్కడ మూడు పిండిలు మనకు కనబడతాయి. మీరు లోపల పురుషులని ఆ ఆలయంలో ప్రవేశిస్తారు. అందులో అభిషేకం చేసేటప్పుడు ఆ మూడు కూడాను బ్రహ్మముహూర్తంలో తాకాలి. తాకినప్పుడు ఇటు పక్కన ఈ ఈశాన్యం వైపు శివుడు, ఉత్తరం వైపున విష్ణు, దక్షిణం వైపున బ్రహ్మ మనకి కనబడుతుంటారు. అది త్ర్యంబకేశ్వరం అంటేనే ఒక గట్టి విశ్వాసం
ఇంకా అలా కూడా పేరు రావడం జరిగింది త్రయంబకేశ్వరం.
అలా కూడా జరిగింది. త్ర్యంబకేశ్వర తిరు త్రిమూర్తులు అక్కడ ఉన్నారు కాబట్టి అక్కడ వెళ్ళిన వాళ్ళకంటే మృత్యుదోషము ఉండదు. త్ర్యంబకం గజామహే సుగంధిం పుష్టివర్ధనం పూర్వారుకవి వందన మృత్యో మృత్యు క్షీరం అమృతాత్. ఈ మంత్రాన్ని మనం నిరంతరంగా జపం చేసుకుంటే అద్భుతమైనటువంటి ఈ యొక్క రాశి వారికి అష్టైశ్వర్య యోగాలు రావటం జరుగుతుంది. వ్యాపారం పరంగా మనకు పాడి పంటలు ఉన్న వాళ్ళకి వాళ్ళకు కూడాను శివాజ్ఞ అనుగ్రహం ఉండాలంటే మీరు ఏం చేస్తారు, గోమయం ఉంటుంది కదమ్మా, ఆవు పంచకం. ఆవు పంచకాన్ని మీరు మీ యొక్క వరి పైనంతా కూడా చల్లేసుకొని చక్కగా శివుణ్ణి ధ్యానించుకోండి, ఆ గంగా తల్లిని పూజించుకోండి. చక్కటి పంట పాడి పంట రావటం జరుగుతుంది.
గురుగారు, అలానే సింహరాశి వాళ్ళు ఎలాంటి దానం చేస్తే మంచిదండి?
ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే అమ్మా, అపరమృత్యు దోషము, కేతు దోషము పోవడం కోసము ఎక్కువ శాతము మనము దానికి కేతుకు సంబంధించినటువంటి దానం ఇవ్వటం జరుగుతుంటుంది ఏమ్మా. ఇంకోటి ఏంటంటే ఎరుపు రంగు వస్త్రాలు కట్టి దాంట్లో కొన్ని విశేషమైనటువంటి పదార్థాలు పెడతారు. ఆ విశేషమైనటువంటి పదార్థాలు పెట్టి దానం చేయటం వల్ల కూడా మంచి ఫలితం రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ పదార్థాలు ఏంటంటే ఎవరైనా ఫోన్ చేసి అడిగితే నేను చెప్తాను. ఆ పదార్థాలు అందులో పెట్టడం అయితే ఆ దానం చేయటం వల్ల మంచి ఫలితం.
గురుగారు, జూన్ నెలలో అసలు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి? ఈ రాశి వారికి సంబంధించిన పరిహారం కానీ ఆలయ దర్శనం ఏం చేసుకుంటే మంచిదండి అసలు?
కేరళ నాడి శాస్త్ర ప్రకారంగా ముందుగా శ్రీ మహాగణపతి దేవతభ్యో నమః. చూసే వీక్షకులకి నమస్కారం.
కేరళ నాడి శాస్త్ర ప్రకారంగా కన్యరాశి వారికి జూన్ నెలలో చాలా శుభకరంగా జరగబోతుంది. ఏళ్ళనాటి శని ముగించింది కాబట్టి వాళ్ళకన్నీ కూడా గురువు అనుగ్రహం దగ్గరగా వచ్చింది కాబట్టి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ఎటువంటి అభివృద్ధి ఎప్పుడైనా వివాహము కోసము ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేసిన వాళ్ళకి వివాహం కలగటం, మరి అదే విధంగా ఇల్లు గృహానికి కట్టుకోవడానికి ఎదురు చూసే వాళ్ళకి గృహం కట్టుకోవడం, ఇన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూసేవంటి లోన్స్ ఏదైతే ఉందో అవన్నీ కూడా లక్ష్మి కటాక్షించటం. సో ఇటువంటి రకరకాలమైనటువంటి
అంటే ప్రయత్నిస్తున్న వాళ్ళకి జూన్ నెలలో అయ్యే అవకాశం ఉంది.
మన జూన్ నెలలో మంచి శుభవార్త వినడానికి అవకాశం ఉంటుంది. నిరాశ చెందిన వాళ్ళకంతా కూడా మీకు మంచి ఒక ఫలితాన్ని రావించడానికి బాగా అవకాశం మనకి ఇక్కడ కనపడతా ఉంది. కాబట్టి మీరు ఎటువంటి నిరాశ పడకుండా ముందు అడుగు వేయండి, ధైర్యంగా వేయండి. ఉత్త యువ యువకులు కావచ్చు, యువతులు కావచ్చు, మరి వృద్ధులు కావచ్చు, ఎవరైనా కూడా భయపడే విషయం లేదు. మరి అదేవిధంగా వధువధువులకు కూడా కళ్యాణ యోగం మంచిగా మనకు వస్తుంది. వాళ్ళు కూడా కూర్చొని చక్కగా సంబంధాలు ఏదైతే ఉందో అది మాట్లాడుకోవచ్చు, చేసుకోవచ్చు. వాళ్ళకి మంచి లాభదాయకమైనటువంటి ఒక పరిస్థితి ఏర్పడుతుంది వాళ్ళకి.
అంటే వీళ్ళకి ఏమైనా ఆరోగ్య సమస్యలు అంటూ ఉన్నాయండి
వాస్తవానికి ఒకటి ఏంటంటే స్కిన్ ఎనర్జీస్ ఉండటం,
స్కిన్కి సంబంధించి?
అంటే సోముడు సోముడు అంటే అంటే స్కిన్ ఎనర్జీస్. ఆ స్కిన్ ఎనర్జీస్ ఏంటంటే సన్లో వెళ్ళినా, ఎండలో వెళ్ళినా, దుమ్ములో వెళ్ళినా అనేక రకమైనటువంటి ఒక వ్యాధి అనేది వీళ్ళకు వ్యాపిస్తూ ఉంటుంది. ఈ సోముడు ఒక వ్యాధి వ్యాపిస్తుంది కాబట్టి వీళ్ళు సోమనాథలింగేశ్వర స్వామిని జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవడం వల్ల సకల దోష నివారణం అవుతుంది. ఎందుకు ప్రత్యేకంగా సోమనాథలింగేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలి அப்படிనే, చంద్రుడైనటువంటి దేవత స్వయంగా వచ్చి సోమనాథ సోమలింగేశ్వర స్వామికి ప్రతిష్టాపన చేశారు. ఇది ఎక్కడ ఉంటుందంటే గుజరాత్లో ఉంటుంది.
సోమలింగేశ్వర.
ఫస్ట్ లింగం జ్యోతిర్లింగం అది. కాబట్టి ఈ కన్యరాశి వాళ్ళు ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి ఆ సోమనాథలింగేశ్వర స్వామికి విశేషమైనటువంటి ఒక కంగెరం, హారతి, పూజ పునస్కారాలు, మరి అదేవిధంగా అభిషేకాలు, పూజలు చేసుకుంటే మంచి ఫలితం లభిస్తుంది.
అంటే ఎలాంటి సమస్యలకి దర్శనం చేసుకుంటే మంచిదండి స్వామివారిని?
ఒకటి శివుడికి సర్వాంతర్యామి. ప్రత్యేకంగా ఆ శివలింగాన్ని తాకిన, శివలింగాన్ని పూజించిన, శివుని ఆరాధించడం వల్ల చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు రావటం అనేది జరుగుతుంది. సోముడుకు ఏంటంటే సోమ వ్యాధి ఉండవడం, అంటే చర్మ వ్యాధి ఉండటం, అంటే ఇలా పలిగిపోయి మనకు చర్మం తోళ్ళు అన్నీ వాచిపోతూ పాములాగా అంతే తోలులాగా వాచిపోతూ ఉంటుంది.
అవును.
ఇంకా అలాగే ఎనర్జీస్ బాగా వస్తూ ఉంటుంది. సో అటువంటి వ్యాధి ఉన్న వాళ్ళకు పోతుంది. ఇంక దుఃఖ వ్యాధి, వేద వ్యాధి. వేద అంటే వేదన, దుఃఖం అంటే బాధ.
అటువంటి అన్నీ కూడా వేదన ఒక దుఃఖము తొలగడానికి కోసము ఈ సోమలింగేశ్వర స్వామిని దర్శించుకోవాలి. అదే విధానంగా మీకు వచ్చే వంటి అన్ని శుభ సూచనలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క సోమలింగేశ్వర అంటే సోమనాథ స్వామి లింగేశ్వర స్వామిని దర్శించుకోవడం వల్ల చాలా చక్కని ఒక ఇదిగా ఉంటుంది. అక్కడ ఏంటంటే స్వామికి వెండి పడగని మనం దానం చేయాలి.
నాగపడగలు.
వెండి నాగపడగని మీరు ఏం చేస్తారంటే పూజలో దానం చేసేసి ఆ హోమం చేసిన అక్కడ మృత్యుంజయ హోమం కానీ ఎటువంటి హోమాలు చేసినప్పుడు అక్కడ దానం చేసేస్తే మీకు మంచి ఫలితం లభిస్తుంది. ఆ సోమలింగేశ్వర స్వామి యొక్క విశేషమైనటువంటి స్థలము, స్థల పురాణం చాలా విశేషం. కాబట్టి ఇటు వ్యాపారస్తులు కావచ్చు, మరి అనేక రకాల రంగాలను ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా జూన్ నెల ఒక్కసారైనా వెళ్ళి ఆ స్వామివారిని దర్శనం చేసుకుంటారు.
అంటే ఇప్పుడు అంత దూరం వెళ్ళలేని వాళ్ళకండి ఇక్కడ ఉండి ఎలాంటి దానం చేస్తే మంచిదంటారు?
ఇక్కడ శివాలయం ఎక్కడైనా దగ్గరలో చూసుకొని సోమవారం రోజున స్వామికి ఏకరుద్రాభిషేకము, నమకము, చమకము, రుద్రము చేసి కుటుంబ సభ్యంగా స్వామికి క్షీరముతోని చేయవలసిన వంటిది ఆవు పాలు.
శివాలయం ఉంటే
క్షీరం అంటే ఆవు పాలుతో చేయించిన వంటి దీని స్వామివారికి దాంట్లో స్ఫటిక బెల్లం కలపాలి.
ఆవు పాలు.
ఆ బెల్లాన్ని ఆ లింగం పైన పోస్తూ ఆ పాలు పోస్తుంటే ఆ క్షీరంతో అద్భుతమైనటువంటి ఫలితం రావస్తుంది. మృత్యుంజయ మంత్రాన్ని జపిస్తూ, రుద్రాభిషేకాన్ని మంత్రాన్ని జపిస్తూ వేస్తే మీకు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు రావటం, ఈ రాశి వారికి తిరుగులేని సంపద రావటం అవినే మనకి కనపడతాం.
మంచి పరిహారం తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు మీకు.
నమస్తే.
చూశారు కదండి గురుగారి మాటల్లో. మీరు కూడా గురుగారిని సంప్రదించాలి అనుకుంటే మీకు స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి కాల్ చేసినట్టయితే గురుగారి అపాయింట్మెంట్ అనేది మీరు తీసుకోవచ్చు. ఇలాంటి విశేషమైన అంశాలతో మళ్ళీ మీ ముందుంటాను. ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.